చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
చెప్పల nageswara rao నా పేరు. చెరువు society సభ్యుడిని, సెక్రటరీ, ప్రెసిడెంట్. మేమందరూ వచ్చినా కూడా చెరువు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దోకుంటున్నారు. విలేకరులు వస్తే విలేకరులు మామూలు తీసుకుంటున్నారు, కాలువలు వస్తే కాలువలు మామూలు తీసుకుంటున్నారు. మా చెరువు గురించి ఎవరు పట్టించుకోవట్లా. మేము దచ్చకాడికి వచ్చింది గోతులలో పడి చట్టంలో కూడా ఎవరు పట్టించుకోవట్లా. ఊళ్ళో రైతులు ఏమంటున్నారు, రోజు పెట్టట్లేదా అని రైతులు అంటున్నారు. రైతులు చూసే క్రమశిక్షణ లేదు. అది చూడు గోతులు ఎట్లా మేము చేపలు పట్టుకోవాలా, మేము సంవత్సరాలు రకాలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మార్కెట్ సింగరేణి ఎవరు చేస్తున్నారు అంటున్నారు. సింగరేణిలో వచ్చేట్లేదు, ఎవరు వచ్చేట్లేదు. సింగరేణి కాదు, వీళ్ళు 3 సార్లు వచ్చిపోయింది పరిశోధనకి. మళ్ళీ ఇప్పుడు 2 సార్లు రాసినా కానీ ఎవరు చేయటం లేదు, ఏం లేదు. చెప్పల nageswara rao సాగర్ సభ్యుడు, సెక్రటరీ.